మన దేశంలో వ్యవస్థ ఎలా ఉంటుందంటే ఓపెన్గా పబ్లిక్గా ఏమన్నా చేయొచ్చు, వాడికి శిక్ష మాత్రం పడదు. వాడికి శిక్ష మాత్రం పడదండి. మళ్ళీ ఏమన్నా అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారేమో తెలియదు, కానీ ఇక్కడ దాదాపుగా వీడు ఒకడు ఉన్నాడు, వీడి పేరు అఖ్తర్. Diluknagar Bomb Blast పేలుల్లో వీడు వాడి ఉరి శిక్షపై స్టే వేశారు. జైలు అతగాడి ప్రవర్తనపై 8 వారాల్లోగా నివేదిక ఇవ్వాలని అధికారులు సుప్రీంకోర్టు ఆదేశం. తదుపరి విచారణ 12 వారాలకు వాయిదా అంటారు. 2013 Diluknagar Bomb Blast కేసు ఇది. 2013 బాంబ్ బ్లాస్ట్ కేసు వాడికి ఇంతవరకు ఉరి శిక్ష పడలా. ఇప్పుడు వాడి ప్రవర్తన బట్టి ఆలోచిస్తారట. 2013 దిల్సుఖ్నగర్లో జనసమర్థంగా ఉన్న ప్రాంతాల్లో రెండు చోట్ల జరిగిన బాంబు పేలుల్లో 18 మంది మరణించగా 131 మంది తీవ్ర గాయపాలైన సంగతి తెలిసిందే. ఆ పేలుళ్లకు కారకులైన నిషేధిత ఇండియన్ ముజాహిద్దీన్ సహ వ్యవస్థాపకుడు యాసిన్ భత్కల్, అఖ్తర్ సహా 5గురికి ఉరిశిక్ష విధిస్తూ 2016 డిసెంబర్లో ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును ఏడాది ఏప్రిల్లో తెలంగాణ హైకోర్టు సమర్థించింది. ఢిల్లీ జైల్లో ఉన్న అఖ్తర్ ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అసలు ఇది ఉండకూడదు, ఇది ఈ సవాల్ చేస్తాలు ఉండకూడదు. ఎవడైతే ఈ పోక్సో చేయట్లో అంటే చిన్నపిల్లల పైన లైంగిక వేధింపులకు పాల్పడతాడో వాళ్ళపైన, తర్వాత ఈ దేశద్రోహులపైన, ఇలాంటి వాళ్ళపైన, ఈ తీవ్రవాదులపైన ఇంకో కోర్టుకి అప్లై చేసుకునే పరిస్థితి ఉండకూడదు. వీళ్ళకి రివ్యూకి వెళ్లకుండా ఏదన్నా కొత్త చట్టం తీసుకురావాలి. వీళ్ళకి ఉరిశిక్ష వేసారా అమలు చేసి పడేయాలి. వీడు ఆ కోర్టు నుంచి హైకోర్టుకి, ఎన్ఐ కోర్టు నుంచి హైకోర్టుకి, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి, అక్కడి నుంచి రాష్ట్రపతి దగ్గరికి వీడి జీవితం ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇప్పటికి వీడికి జైలు శిక్ష పడి దాదాపుగా 12 ఏళ్ళు అయింది, పుష్కరం అయింది వీడికి శిక్ష పడి. పుష్కరం పాటు వాడిని చక్కగా పోషిస్తూ కూర్చోబెట్టాం మనం. వాడు మాత్రం 18 మందిని చంపేశారు, 131 మంది తీవ్ర గాయాలని. వాళ్ళ కుటుంబాలు ఇప్పటికీ వెదలోనే ఉండుంటాయి. ఆ ప్రాంతంలో ఎవరైతే ఆ బాంబ్ బ్లాస్టులు చూస్తున్నారో వాళ్ళు ఈ రోజుకి కళ్ళ మీద కనపడుతూనే ఉండుంటుంది. వాళ్ళు మాత్రం భయం భయంగా బతుకుతూ ఉంటారు. వీడు మాత్రం హ్యాపీగా జైల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అంతేగా, జైల్లో ఎంజాయ్ గాడు చేసేది ఏమైనా ఉంటుందా జైల్లో వాడికి? ఇట్లా వేరే కోర్టులకి వీడు పిటిషన్ వేసుకునేది ఉండకూడదు మన దగ్గర. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV అంజారియాతో కూడిన ధర్మాసనం ఆ పిటిషన్ విచారించింది. 8 వారాల్లోగా దీనిపై నివేదిక ఇవ్వాలని సంబంధించిన అధికారులకు ఆదేశించింది. అంతవరకు అతడి మరణశిక్షపై స్టే విధించినట్టు తెలిపింది. ఈ కేసులో ప్రొబేషన్ అధికారులు నివేదిక సమర్పించాలని, జైల్లో నిందితుడి ప్రవర్తన, అతడికి అప్పచెప్పిన పని గురించి జైలు సూపరింటెండెంట్ నివేదిక సమర్పించాలని సుప్రీం కోరింది. అఖ్తర్ మానసిక స్థితిపై ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నివేదిక సమర్పించాలని కూడా బెంచ్ ఆదేశించింది. తదుపరి విచారణ 12 వారాలుగా వాయిదా వేసింది. 12 వారాలు అంటే ఎంత అండి? దాదాపు 3 నెలల అంతేగా, 3 నెలలు, ఇంకో 3 నెలలు, ఇదంతా అయ్యేప్పుడు ఇంకో 3 నెలలు. ఇది మన దగ్గర ఉన్న ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం.